హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ స్టవ్ మీద ఒక బండి పెట్టి అందులో two tablespoon oil add చేయండి. అది హీట్ అయినాక పల్లీలు హాఫ్ కప్ యాడ్ చేసి అవి అవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసేయండి. అదే బాండీలో ఒక టెన్ కాజూస్ యాడ్ చేసి అవి కూడా కొంచెం ఫ్రై అయిపోయినాక పక్కన తీసి పెట్టేసుకోండి. అదే ఆయిల్లో వన్ టీ స్పూన్ తాలింపు గింజలు యాడ్ చేయండి. స్లైస్గా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక నాలుగు, ఎండుమిర్చి ఒక మూడు యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయినాక ఇందులో కరివేపాకు యాడ్ చేయండి. యాడ్ చేసి అది కూడా చిటపటలు అన్నాక అందులో ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ వన్ కప్ యాడ్ చేయండి. యాడ్ చేసి అంతా మిక్స్ చేసుకోండి. పసుపు పావు టీ స్పూన్ యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ మీకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేయండి. యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టిన రైస్ యాడ్ చేయండి. యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ అయిపోయినాక ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టాం కదా పల్లీలు, కాజు అవన్నీ ఇందులో యాడ్ చేయండి. చూడండి, ఇక్కడ మ్యాంగో పులిహోర రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.